తెలుగు రాష్ట్రానికి ఒకప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసి రాజకీయ చరిత్రలోనే ఓ సంచలనాన్ని సృష్టించిన ప్రముఖ రాజకీయవేత్త ఎవరో కాదు, Chandrababu నాయుడు గారు. ఇంత గొప్ప రాజకీయవేత్త గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి Chandrababu నాయుడు గారికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలుసు. ఎప్పుడైతే ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారో అప్పటి నుంచి ఆయన చేస్తున్న పనులు, చేపడుతున్న కార్యక్రమాలు, తీసుకుంటున్న సంచలనాత్మకమైన నిర్ణయాలు, ఆయన వ్యూహాత్మకమైన చర్యలు, ఆయన విజనరీ ప్రతి ఒక్కరికి ఇన్స్పైరింగ్గా ఉన్న సంగతి మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనే Chandrababu నాయుడు గురించి ఎందరో ఎన్నో రకరకాల విషయాలు ఎన్నో మరెన్నో సోషల్ మీడియాల ద్వారా ప్రత్యక్షంగానూ తమ అనుభవాలతో తెలుసుకుంటూ వచ్చాము. మరి ఈ రోజు ఈ వీడియోలో మొట్టమొదటిసారిగా Chandrababu నాయుడు గారి భార్య, ఆయన సహధర్మచారిణి అయిన నారా భువనేశ్వరి గారు స్వయానా తన భర్త గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం అయిన Chandrababu నాయుడు గారి గురించి ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, నిజాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అయ్యాయి. మరి ఇంతకీ నారా భువనేశ్వరి గారు ఆమె భర్త రాష్ట్ర సీఎం అయిన Chandrababu నాయుడు గారి గురించి ఏం మాట్లాడారు అన్న వివరాల్లోకి గనుక వెళ్ళినట్లయితే, నారా భువనేశ్వరి గారు కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాల్లోనూ, ప్రింట్ మీడియాల్లోనూ, న్యూస్ ఛానల్లోనూ కనబడుతూ వచ్చారు. దానికి గల కారణం ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డ సంఘటన, అది కూడా Chandrababu నాయుడు గారి అరెస్టు తర్వాత అనూహ్యమైన పరిస్థితుల మధ్య ఆవిడ కూడా ఆ జరిగిన సంఘటనని ప్రతిఘటిస్తూ ఆవిడ కూడా రాష్ట్ర రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నవైనం. నిజం చెప్పాలంటే Chandrababu నాయుడు గారి కోసం రాష్ట్ర ప్రజలందరితో పాటు ఆవిడ ఆవిడ కూడా కలిసి పోరాటం సాగించింది. అలాంటి నేపథ్యంలోనే నారా భువనేశ్వరి గారికి సంబంధించిన విషయాలు కూడా ఆసక్తికరంగా మారాయి. మరి ఈ మధ్య కాలంలో Chandrababu నాయుడు గారితో కలిసి నారా భువనేశ్వరి గారు కూడా ఎంతో చురుగ్గా వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొనటం నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్కూల్స్లోని పిల్లలందరినీ కలిసి మాట్లాడి ఆవిడ పిల్లల చదువు గురించి, వాళ్ళకు అందుతున్న సదుపాయాల గురించి అడిగి తెలుసుకుంటూ వస్తూ మొట్టమొదటిసారిగా పిల్లలు అడిగిన ప్రశ్నలకి ఎంతో యాక్టివ్గా సమాధానం చెప్తూ ఆ స్కూల్లోని పిల్లలు Chandrababu నాయుడు గారి గురించి, ఆయన దినచర్య గురించి, ఆయన రోజు ఏం చేస్తుంటారు అని అడగగానే నారా భువనేశ్వరి గారు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని విషయాలు ఆసక్తికరంగా మారాయి. ఇక ఆవిడ చెప్పుకొస్తూ నారా Chandrababu నాయుడు గారు చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అని, ఆయన ఒక పని రాక్షసుడు అని, ఎప్పుడూ పనిలోనే మునిగిపోతారు తప్ప పని ఉంటే ఆయన మిగతావి ఏవీ పట్టించుకోరని, కాకపోతే ఇప్పుడు వయసు కూడా పెరగడం, పైగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉండడంతో నేనే ఎప్పటికప్పుడు టైంకి ఫోన్ చేసి తిన్నారా లేదా అని కనుక్కుంటూ ఉన్నానని చెప్పింది. పైగా ఆయన రోజు తెల్లవారుజామున నాలుగు నాలుగున్నర గంటల కల్లే లేచేస్తారట. పొద్దున్నే లేవగానే యోగా చేయడం, తర్వాత కార్డియో చేయడం, ఆ తర్వాత న్యూస్ పేపర్ చదవడం, ఇక పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి ఒక్కసారి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఆయనకి వేరే ప్రపంచం అంటూ గుర్తుండదని, మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, పిల్లల కోసం ఏం చేయాలి, ఇంకా రాష్ట్ర రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలాంటి ప్రణాళికలను తీసుకురావాలి అన్న ఆలోచనలోనే ఉంటారు తప్ప ఆయన మిగతావేవీ పట్టించుకోరని, కనీసం ఆయన కుటుంబ సభ్యుల గురించి కూడా ఆయన ఆలోచించరు అంటూ మొట్టమొదటిసారిగా నారా భువనేశ్వరి గారు ఆమె భర్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన Chandrababu నాయుడు గారి గురించి కొన్ని ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. పైగా ఆవిడ చెప్పుకొస్తూ ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ఉంటే పర్వాలేదు, కానీ ఆయన గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు కూడా ఉంటారు, ఆయనతో పాటు కలిసి పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు. మరి ఆయన పని రాక్షసుడై ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తూ ఉంటే ఆయనతో ఉన్న వాళ్ళు కూడా అతని వల్ల ఇబ్బంది పడతారన్న విషయాన్ని మర్చిపోతారు. ఎందుకంటే వాళ్ళకి కూడా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఎన్నో సందర్భాల్లో మీరు పనిచేసినా మీ కింద పనిచేసే వాళ్ళ గురించి మీరు ఆలోచించాల్సి ఉంటుందని, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి ఆలోచించుకునే టైం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందని చెప్పడంతోనే ఆయన అలా అప్పటికప్పుడు ఆ పనిని అక్కడ వదిలేసి వస్తారే తప్ప Chandrababu నాయుడు గారిని కనుక మనం వదిలేస్తే ఆయన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు అంటూ చెప్పుకొచ్చింది. ఇక రోజుకు నిద్రపోవడానికి శిక్షణ కేటాయించే సమయం ఆ ఆరు గంటలు తప్ప మిగతా సమయం అంతా ఆయన పని చేస్తూనే ఉంటారట. అలా చూసుకున్నట్లయితే Chandrababu నాయుడు గారు దాదాపు రోజుకి పన్నెండు గంటల పైనే పనిచేస్తూ ఉంటారట. పైగా ఈ మధ్య కాలంలోనే ఆయనకి ఎసిడిటీ కూడా రావడంతో కొంచెం టైంకి తినడం, పైగా తానే స్వయంగా ఫోన్ చేసి గుర్తు చేస్తూ టైంకి తినాలని, టైంకి నిద్రపోవాలని చెప్తూ ఉండడంతోనే ఈ మధ్య కాలంలో కాస్త అవన్నీ పట్టించుకుంటున్నారు అంటూ ఆయన చాలా పాజిటివ్గా ఉంటారని, తన భర్తను చూసి ఎంతోమంది నేర్చుకోవాల్సి ఉంటుందని, బయట ఎన్ని రకాల విషయాలు ఆ రోజు తనని ఎంతమంది తిట్టుకున్నా, ఎన్ని విషయాలు ఏ విధంగా మాట్లాడుకున్నా అవి ఏవి పట్టించుకోరట. పైగా అప్పటికి ఆ సంఘటన జరిగిపోయింది అంతే, దాన్ని అక్కడ వదిలేసి ఇక ముందుకు వెళ్ళి మళ్ళీ ఏం చేయాలి, ఇంకా ఎలాంటి అభివృద్ధిని తీసుకురావాలని ఆలోచిస్తారే తప్ప ఎదుటి వ్యక్తి తనని ఏం చేసినా వాళ్ళకి మళ్ళీ తిరిగి హాని చేయాలని అనుకోరు అంటూ Chandrababu నాయుడు గారి గురించి మొట్టమొదటిసారిగా ఆయన భార్య నారా భువనేశ్వరి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.